వరములీయ్యవే మాకభయమియ్యవే చక్కటి బాలత్రిపురసుందరీదేవిపాటలు. వరములీయ్యవే మాకభయమీయ్యవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. వరములీయ్యవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. పతిభక్తిని ఇచ్చి పసుపు కుంకములిచ్చి పండంటి కాపురము దయచేయవే. పతిభక్తిని ఇచ్చి పసుపు కుంకములిచ్చి పండంటి కాపురము దయచేయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. జోడు తొట్టెలు గట్టి బాలల నుంచి జోజోయని ఊపే భాగ్యమీయవే. జోడు తొట్టెలు గట్టి బాలల నుంచి జోజోయని ఊపే భాగ్యమీయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. కళ్యాణ మంటపములు అన్నదాన సత్రములు ఎల్లవేళ కట్టే శక్తినీయవే. కళ్యాణ మంటపములు అన్నదాన సత్రములు ఎల్లవేళ కట్టే శక్తినీయవే. వరములీయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే. వరములీయవే మాకభయమీయవే బాలత్రిపురసుందరి భాగ్యమీయవే.
పాడి పంటలనిచ్చి భోగ భాగ్యములనిచ్చి మాణిక్యం వంటి మనసునీయవే. పాడి పంటలనిచ్చి భోగ భాగ్యములిచ్చి మాణిక్యం వంటి మనసునీయవే. వరములీయవే మాకభయమియ్యవే బాల త్రిపుర సుందరి వరములీయవే. కళ్యాణ మంటపములు అన్నదాన సత్రములు ఎల్లవేళ కట్టే శక్తినీయవే. ఎల్లకాలము దాన ధర్మములు చేస్తూ సద్బుద్ధితో సన్మార్గము నడుచుకునే శక్తినీయవే. పాడి పంటలనిచ్చి భోగ భాగ్యములనిచ్చి అష్ట సంపదలనిచ్చి ఆయురారోగ్యములనిచ్చి మాణిక్యం వంటి మనసునీయవే. మాణిక్యం వంటి మనసునీయవే. వరములీయవే మాకభయమీయవే బాల త్రిపుర సుందరి భాగ్యమీయవే. వరములీయవే మాకభయమీయవే బాల త్రిపుర సుందరి భాగ్యమీయవే.